హాయ్ అండి, welcome back to real life story. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడైతే కల్లోకి వెళ్ళిపోదాం రండి రండి. మాట్లాడికి రామ్, కోపంలో ఏం చేస్తానో నాకే తెలీదు. ఇప్పుడే చెప్తున్నా, నీకు నాకు మధ్యన ఎటువంటి బంధం లేదు. చివరికి నువ్వు కట్టిన పసుపు తాడు కూడా నీ మొక్కాన్ని కొట్టాను. పిల్లలు కూడా లేరు. ఇంకా నువ్వు దయచేసి నా జీవితంలో ఇంకెప్పుడు కనిపించకు, వచ్చిందాన్నే వెళ్ళిపో అని సీత అనగానే రామ్ ఏం మాట్లాడలేదు. తన షర్ట్ కాలర్ పట్టుకున్న సీత చేతుల్ని చూసి మరోసారి అడుగుతున్నాను అంటూ ఆమె చేతుల్ని పట్టుకుని, నిజంగానే అబార్షన్ చేయించుకున్నావా? సీత మీద నమ్మకంతో నమ్మలేక అడిగాడు. అవును అవును అని రూమంతా దద్దరిల్లేలా అరిచి మరీ చెప్పిన సీతని అలాగే చూస్తూ ఉండిపోయాడు రామ్. ఏంటి అలా చూస్తున్నావు? ఇంకా బయలుదేరు. పిల్లల కోసం వచ్చాడు. కట్టుకున్న భార్యను మోసం చేసిన నువ్వు పిల్లల్ని ఎలా చూసుకుంటావు? వాళ్ళని కూడా మోసం చేస్తావు కదా. ఏమో ఎవరికీ తెలియకుండా పుట్టే పిల్లల్ని కూడా వేరే వాళ్ళకి. ఆమె పూర్తి కాలేదు మాట. ఒక్కసారిగా సీత గొంతు పట్టుకుని గోడ కానించాడు. ఏంటే వాగుతున్నావు, వదులు అంటూ ఆమె దగ్గుతున్న రామ్ ఎంతకీ ఆమెను వదలలేదు. పిల్లల్ని కూడా డబ్బు కోసం అమ్మేవాళ్ళలా కనిపిస్తున్నానా? చంపేస్తాను. నీ నోటికొచ్చింది వాగేవంటే అసలు ఎందుకే నన్ను ఇలా రాక్షసుడిగా చేశావు? ఏం పాపం చేశానని అంటాడు రామ్. ఏం మాట్లాడుతుంది? అతను అంతలా కోపంగా మాట్లాడుతుంటే పైకి ఎప్పట్లానే బిగుసుకుపోయి ఏడుస్తూ చూసింది. నిజం చెప్పవే, మరీ అంత రాక్షసుల్లా కనిపిస్తున్నానా? ఎందుకే అబార్షన్ చేయించుకున్నావు? చేయించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమో నాలో ఎప్పుడు కోపం తప్ప ప్రేమని ఎందుకు చూడవు? ఆమె గొంతు వదులుతూ అన్నాడు. దగ్గుతూ భయంగా రామ్ని చూస్తూ ఉండిపోయింది. ఒక్కసారిగా ఆమెని హత్తుకుని ఎన్నో ఆశలతో వచ్చిన నాకు ఇంత బ్యాడ్ న్యూస్ చెప్తావని అస్సలు అనుకోలేదే బంగారు. కానీ అంటూ రామ్ గ్యాప్ ఇచ్చేసరికి సీత తన పెద్ద పెద్ద కళ్ళతో భయంగా చూసింది. నిన్నేం చేయనే, కానీ నీ కోపం తగ్గక మనం పిల్లల్ని కన్నాం, ఏమంటావ్? అంతే చాచిపెట్టి ఎడాపెడా రామ్ చెంపలు వాయించేసి, పోరా నన్ను వదిలి వెళ్ళిపో, నీకు దండం పెడతాను, ఎందుకిలా నీ మెంటల్తో నన్ను పిచ్చెక్కిస్తావు? అసలు నిన్ను ఎవడ్రా నా పర్మిషన్ లేకుండా నా క్యాబిన్ రూమ్లో కూర్చోపెట్టింది? పోరా బయటికి పో అని అరుస్తూ రామ్ తెగ తిట్టేసింది సీత.
అంత కోపంలో సీతలో ఎప్పుడు చూడని రామ్ ఒక్కసారిగా ఆమెని హగ్ చేసుకొని వెన్ను నిమురుతూ, నువ్వు ఇలానే అరిస్తే నేను అస్సలు వెళ్ళను, ప్లీజ్ కూల్ సీత అంటాడు. నువ్వు పక్కన ఉంటే చావుని చంకలో పెట్టుకొని తిరగటమే, దయచేసి వెళ్ళిపో అని సీత అనగానే రామ్ ఒక్కసారిగా గట్టిగా నవ్వాడు. అతను ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక పిచ్చిదానిలా చూసింది సీత. శభాష్నే నా ముద్దుల పెళ్ళామా, నీ మొగుడు పొగరు యాటిట్యూడ్ అన్నీ బాగానే తెలుసుకున్నావు. నీతో ఒక్కటి చెప్పేసి వెళ్ళిపోతా. అదేంటో కాదు, నేను పక్కనుంటే చావు చంకలో పెట్టుకున్నట్టే కదా, ఆ చావుని మైకేల్కే ఇస్తాను అని రామ్ అనగానే సీత భయంగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? రామ్ చెప్పింది చేస్తాడని నీకు తెలుసు కదా. అభం శుభం తెలియని పిండాన్ని చంపి నీకు వాడికి చావు ఖాయం. రామ్ నిన్ను చంపటం అంటే కత్తిచ్చుకుని పొడిచేయను, తెలుసుగా ఏం చేస్తాను అంటూ కింద నుంచి పై వరకు సీతను చూసి సిగరెట్ వెలిగించుకొని, ఏదో ప్రేమగా కాసేపు నీతో సరసమాడదామని వచ్చా, కానీ లాస్ట్కి విలన్ చేశావే. చూస్తాను నన్ను కాదని ఎన్ని రోజులు ఒంటరిగా ఉంటావో, ఎన్ని రోజులు ఒంటరి జీవితం కొనసాగిస్తావో. నువ్వు లేకపోతేనే నా జీవితం బాగుంది, చాలా సంతోషంగా ఉన్నాను. అవునా, కొంపదీసి నాకేమన్నా తెలియకుండా మైకిల్ గారిని ఉంచుకున్నావా? నొసలు చిట్లించి అడిగిన రామ్ మాటలకి సీత కోపంగా టేబుల్ మీదున్న సిజర్ తీసుకుని రామ్ని పొడి చేయాలని ముందుకొచ్చింది. ఏరా, నీ కంటికి ఎలా కనబడుతున్నాను? ఇంకోసారి నోటికొచ్చింది వాగావంటే నరికి పోగులు పెడతా. కొంచెం కూడా మనసు అనేది లేదా ఏంట్రా నీకు? ఏడుస్తూ అడిగిన సీత మాటలకి రామ్ నవ్వుతూ ఒక్కసారిగా సీతను వెనక్కి తిప్పి టైట్గా వెనక నుంచి హగ్ చేసుకుని ఆమె భుజంపై తలని ఆనించి, ఈ మాట కావాలనే అన్నాను. నీకోసం నాకు తెలుసు, నీ మనసులో ఉండేది నేనే, కడవరకు నాతో ఉండేది నువ్వే. ఏం చేయనే, అప్పుడప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడాలి. నేను లేకుండా సంతోషంగా ఉన్నానంటే నాకు కోపం రాదేంటే సుంచు మొక్కందానా. కానీ నువ్వు పక్కన లేక, ఇంట్లోనూ లేక, చివరికి మంచం పక్కన లేక పిల్లాడు చాలా డల్ అయిపోయాడే. ఏది ఏమైనా నీ బాధను పోగొట్టి నిన్ను మళ్ళీ నాదాన్ని చేసుకుంటా. నువ్వు ఎక్కడ ఉంటున్నావో ఏంటో అని కూడా అడగను. నీ గురించి తెలుసుకోవటం పెద్ద పని కూడా కాదు. కానీ నీడలా నిన్ను వెంటాడుతూనే ఉంటాను. లవ్ you రాక్షసి అంటూ ఆమె చెంపపై ముద్దు పెట్టి ఒక్కసారిగా వదిలి అక్కడి నుంచి వెళ్ళాడు రామ్. అతని మాటలకి చేసిన పనికి సీత ఏడుస్తూ అలానే చైర్లో కూర్చుంది. ఎందుకు వీడు ఇలా ఉన్నాడు, అసలు ఏం చేయాలి వీణ్ణి అనుకొని తనలో తానే బాధపడింది సీత. ఇంటి అడ్రస్ చెప్తే అక్కడే డ్రాప్ చేస్తాను, కార్ స్టీరింగ్ తిప్పుతూ అన్నాడు ఆర్యన్.
స్వీటీ కూల్గా నిఖిల్ వైపు చూసింది. అడ్రస్ చెప్పు అన్నట్టు. సార్, రైట్ సైడ్ తిరిగితే ఒక ప్యాలెస్ వస్తుంది. అదే ఇల్లు. నేను అడిగింది ఎవరిని? ఎవరు చెప్తే ఏముంది సార్? కావాల్సిందే అడ్రస్నే కదా. ఆ మాటకి ఆర్యన్ మిర్రర్ నుంచి చురుగ్గా నిఖిల్ని చూశాడు. దెబ్బకి సైలెంట్గా విండో బయటికి చూశాడు. స్వీటీ మాత్రం తనకేం పట్టనట్టు విండో బయటికి చూస్తూ చిన్నగా విజిలేయటం చూసి, ఏ చెవుడు ఏమైనా వచ్చిందా? అడ్రస్ చెప్పు. నా ఫ్రెండ్ చెప్పాడు కదా. అయినా నీకు వినిపించలేదంటే చెవుడు నీకా నాకా? కళ్ళెగరేస్తూ అడిగింది. నీ బల్బు ఎలా తగ్గించాలో నాకు బాగా తెలిసే అనుకుని కార్ ప్యాలెస్ ముందు ఆపాడు నిఖిల్. శ్వేత ఇద్దరు ఫాస్ట్గా కార్ దిగి లోపలికెళ్లారు. స్వీటీ కోపంగా ఆర్యన్ని చూసి, చెప్పు మీ మామయ్యకి ఈవినింగ్ కల్లా కార్ నా ప్యాలెస్లో ఉండాలి అని. లేదంటే ఏం చేస్తావే అంటూ ఆర్యన్ ఎప్పట్లానే చిలిపిగా చూశాడు. వెంటనే డ్రెస్ చూసుకుని బానే ఉండటంతో, రేయ్ ఇంకోసారి అలా పోకిరిగా చూసావంటే చంపి పడేస్తా ఏమనుకున్నావో? నేను చేస్తే నువ్వు ఎలా బ్రతుకుతావే? ఏంట్రా లవ్వా? అప్పుడే పడిపోయావా? నీతో కాకు లవ్ ఏంటే నాకు మెంటల్ దానా? నిన్ను చూస్తే ఏదో చేయాలనిపిస్తుంది కానీ లవ్ గివ్వు అలాంటి ఫీలింగ్స్ అస్సలు రావు నాకు. ఏంటి నీ ముఖం చూస్తే ఎవ్వరికీ రావు. అచ్చా, ఫీలింగ్స్ రావంటున్నావు కదా, మరెందుకు షూటింగ్లో నాకు ముద్దు పెట్టావు? కోపంగా అరుస్తూ అడిగింది. నీ లిప్స్ అంటేనే ఇష్టం, నువ్వు కాదు ఓకే? పోరా నువ్వు నీ సఖిలు ఎవరి దగ్గరైనా చూపించుకో, స్వీటీ దగ్గర కాదు అని కారు దిగుతుంటే, ఏ ఆడపులి ఒక్క నిమిషం, ఏంటి లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకి కనీసం thanks కూడా చెప్పవా? నేను అడిగానా నిన్ను లిఫ్ట్ ఇవ్వమని? అయినా మీ మామయ్య చేసిన తప్పు నువ్వు సరిదిద్దుకున్నావు కాబట్టి థ్యాంక్స్లు గట్టాలు ఎక్స్పెక్ట్ చేయకు, మూసుకుని వచ్చిందాన్నే వెళ్ళిపో అని స్వీటీ అనగానే ఆర్యన్ కావాలని స్వీటీని మీదకి లాక్కున్నాడు. ఏయ్ ఏం చేస్తున్నావు వదులు, నిన్ను ఏం చెయ్యను కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఆడపిల్ల ఎప్పుడూ నార్మల్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉంటే నాకు నచ్చదు. నీకు నచ్చితే ఏంటి, నచ్చకపోతే ఏంటి? ఎవరి కోసమో నా క్యారెక్టర్ని నా యాటిట్యూడ్ని అస్సలు మార్చుకోను. అయినా నేను ఎలా ఉంటే నీకెందుకయ్యా? పోయి నీ పని చూసుకో. లిఫ్ట్ ఇచ్చావు కదా అని నాకు చెప్పకు కొటేషన్స్. పోయి ఖాళీగా ఉన్న వాళ్ళకి చెప్పు. పొగరుగా అన్న స్వీటీ మాటలకి ఆర్యన్ అలానే చూశాడు. ఇది మా మామయ్య జిరాక్స్లో ఉంది. ఎవడు చేసుకుంటాడో తెలియదు కానీ వాడికి భూదేవికున్నంత ఓర్పుండాలి అనుకున్నాడు. వదులుతావా? ఏ నా టచ్ బాలేదా? ఏయ్ పోరా అంటూ ఆర్యన్ వదులుతుంటే వెంటనే ఆమె కింద పెదవి పట్టుకుని పద్ధతిగా లేవనుకో ఈసారి నిజంగానే దెబ్బలు తింటావు. నన్ను కొట్టేంత సీన్ నీకు అస్సలు లేదు అంటూ ఆర్యన్ గుండెలపై కొట్టి కోపంగా చూసింది. వెంటనే ఆమెని హత్తుకుని మెడవంపుల్లో ముద్దు పెట్టి ఒక్కసారిగా వెనక్కి నెట్టాడు. ఊహించని చర్యకి షాక్గా చూసింది. ఇంక పో, వెళ్ళి నా కోసం కలలు కను, పోరా అంటూ కారు దిగి కోపంగా ఆర్యన్ని చూస్తూ లోపలికెళ్ళింది. దీనికి అసలు ఎలా బుద్ధి చెప్పాలో అర్థం కావటం లేదు. కోపం, పొగరు నిజంగానే నచ్చుతున్నాయి. అలా అని ఇది ఇలానే ఉంటే చాలా కష్టం అనుకుని కారు పోనిచ్చాడు. ఇంటికి వచ్చిన రామ్ కోపంగా లోపలికి వచ్చి హాల్లో కూర్చున్నాడు. ఇంతలో ఒకరు వచ్చి అతని చేతికి సిగరెట్ ఇచ్చారు. ఇచ్చింది ఎవరో చూడకుండా నోట్లో పెట్టుకుని మరో చేతిని చాపాడు లైటర్ కోసం. అది కూడా అతని చేతిలో పెట్టేసరికి వెంటనే సిగరెట్ వెలిగించుకుని దమ్ములాగి పొగను గాల్లో వదిలాడు. కలిసావా? ఆ. మాట్లాడావా? హా. ఏమంటుంది? మా బంధం నిలబెట్టుకోవడం కష్టం అనిపిస్తుందమ్మా. కొడుకు మాటలకి వందన గారు బాధగా చూశారు. ఎంత కష్టంగా ఉన్నప్పుడు తనని ఎందుకు కలిసావు? రూమ్ నుంచి బయటికి వస్తూ అన్నాడు శౌర్య. ఆ వెనకే మాన్విత కూడా రావటం చూసి కట్టకట్టుకుని మందంతా ఎప్పుడొచ్చారు? సూటిగా అన్న రామ్ మాటలకి వందన గారు కోపంగా చూశారు. ఇంకెందుకురా నీకు? అందరం దూరంగా ఉంటుంది. ఇంత జరిగినా కూడా నీకు ఇంకా బుద్ధి రాలేదు. సీతను ఏం చేస్తావా అన్న భయంతో మేమందరం రావాల్సి వచ్చింది. లేదంటే రారు అంతే కదా. ఎందుకు రావాలిరా చెప్పు? ఎందుకు రావాలి? నేను నీ కొడుకునమ్మా. కోడలి మీద ప్రేమ ఉండొచ్చు కానీ కొడుకుని పట్టించుకోరా ఏంటి? ఆ పిచ్చిదాన్ని క్లియర్గా చెప్పా, ఎందుకు మోసం చేశానో అడగవా అని. కానీ ఎక్కడ పూనకం వచ్చినట్టు ఊగిపోతుంది. కానీ మనిషి మాట అసలు వింటేనే కదా. మెంటల్ ముఖంది. చెప్పాల్సిన టైంలో నిజం చెప్పి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదేమో. శౌర్య మాటలకి రామ్ కోపంగా చూశాడు. కోపం వస్తుందా? అసలు ఎందుకు వచ్చారు మీరు? నా మూడ్ డిస్టర్బ్ చేయడానికి కాకపోతే అని రామ్ అనగానే వందన గారు కోపంగా తన రూమ్కి వెళ్ళారు. ఏంట్రా ఆ మాటలు? అసలు ఏంటి నువ్వు? ఆపండ్రా బాబు. ఒకరి తర్వాత ఒకరు నన్ను ఆడేసుకుంటున్నారు. ఇప్పటి వరకు అది చావు కొట్టింది, ఇప్పుడు మీరా అని కోపంగా వందన రూమ్కొచ్చాడు. బాల్కనీలో నుంచుని తల్లిని చూసి ఎలా ఉన్నావమ్మా? ఎలా ఉంటాన్రా? మీ నాన్నకి దూరం అయితే దగ్గర నుంచి ఇలానే ఉంటున్నాను కానీ నువ్వు మాత్రం అలానే ఉన్నావు, ఏం మారలేదు అంటూ ఏడుస్తున్న వందన గారి చేతిని పట్టుకొని, అమ్మా ఆ రోజున సీత విషయంలో అలా చేశానని కోపంతో నాకు దూరంగా ఉన్నావు. ఇప్పుడు సీతని కలవాలని వచ్చానో లేదో మళ్ళీ నా దగ్గరకు వచ్చావు. ఏ అమ్మా, సీత ఉంటేనే కొడుకు దగ్గర ఉంటావా, లేకపోతే ఉండవా? కంటతడితో అడిగిన రామ్ మాటలకి వందన బాధగా నిన్ను నన్ను కలిపింది ఎవర్రా? నీ కోడలే అమ్మా. మరి నా కోడలు లేకుండా ఉన్నావు. నీకు విలువ ఉంటుందా? విలువ నాకు కాదమ్మా, నీ కోడలికే లేదు నిజంగానే. చాలా మారిపోయింది. రామ్ చాలా తప్పు చేసిందమ్మా. అబార్షన్ చేయించుకొని చాలా పెద్ద తప్పు చేసింది నీ కోడలు అని రామ్ అనగానే వందన సార్ షాక్గా చూశారు. నిజమంటూ రామ్ జరిగిందంతా చెప్పేసరికి వందన గారికి నోటి మాట రాలేదు. చూద్దాం ఫ్రెండ్స్, మన రాంబాబు ముందు ముందు ఏం చేస్తారో చూద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.